హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bokka's family. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So after very long time నేనైతే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. చాలా డేస్ అయింది వీడియో పెట్టక, పిల్లలతో బిజీగా ఉండడం వల్ల వీడియోస్ చేయడానికి కుదరలేదు. షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి ఇన్ని రోజులు. సో మళ్ళీ చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మన ఛానల్ కనుక ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే చాలామందికి తెలుసు, అంటే వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది, వాళ్ళని ఫాలో అవ్వకపోతే తెలియకపోవచ్చు. సో ఇదైతే యూస్ఫుల్ వీడియో అని అయితే నేను చెప్పట్లేదండి. ఒకవేళ మీకు వాళ్ళ గురించి తెలుసుకోవాలని ఉంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. టాపిక్ ఏంటంటే మీకు ఆల్రెడీ తమ్నేల్ చూసి అర్థమైపోయి ఉంటుందండి. మన ఛానల్లో ఆల్రెడీ వాళ్ళ గురించి టూ వీడియోస్ అయితే నేను పోస్ట్ చేశాను. సో తర్వాత అయితే నేను పట్టించుకోవడం మానేశాను పిల్లలతో బిజీగా ఉండడం వల్ల. మీరు అనుకోవచ్చు వాళ్ళ గురించి మీకెందుకు అండి అని. ఎందుకు నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళు వాళ్ళని స్టార్టింగ్ డే నుంచి lachakka tv official channel వాళ్ళని నేను స్టార్టింగ్ డే నుంచి ఫాలో అవుతున్నాను. అసలు మీరు వెళ్ళి చూడొచ్చు ప్రీవియస్ వీడియోస్ ఎంత బాగా చేసేవాళ్ళంటే కుకింగ్ వీడియోస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేవి. సో రాను రాను ఆఫ్టర్ మ్యారేజ్ అయితే వాళ్ళ వీడియోస్ అన్నీ కంప్లీట్గా చేంజ్ అయిపోయాయి అండి. సో బిఫోర్ మ్యారేజ్ అయితే వీడియోస్ చాలా బాగా చేసేవారు తను. ఆఫ్టర్ మ్యారేజ్ అయితే మీరు చూడొచ్చు బిఫోర్ ఎలా ఉన్నాయో ఆఫ్టర్ మ్యారేజ్ ఎలా ఉన్నాయో వీడియోస్, ఆ డిఫరెన్స్ మీరు చూడొచ్చు. మెయిన్గా వీడియో చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళని వాళ్ళు స్క్రిప్టెడ్ వీడియోస్ చేసినా కూడా నేను డైలీ వాళ్ళని ఫాలో అవుతున్నానండి. అసలు ఏమేమి చేస్తున్నారు ఏంటి స్క్రిప్టెడ్ వీడియోస్ అని అయితే నిన్న సడన్గా ఒక ఛానల్ చూసానండి, S six three T V entertainments అని. సో వాళ్ళ గురించి ఇచ్చేసరికి నేను చాలా ఈగర్తో వాళ్ళ interview చేశారేమో అనేసి ఓపెన్ చేసరికి అది interview కాదు. సో అక్కడ మ్యాటర్ ఏంటంటే ఆ యాంకర్ ఏం చెప్తున్నారంటే జనాలు ఆ ఛానల్ని కోరుకుంటున్నారంట, lachakka tv official channel వన్ అయితే interview చేయమని రిక్వెస్ట్ చేస్తున్నారంటండి. సో తను ఏం చెప్తున్నారంటే జనరల్గా కంటెంట్ క్రియేటర్స్ యూట్యూబ్లో చాలామంది ఉన్నారు, అంటే స్క్రిప్టెడ్ వీడియోస్ చేసేవాళ్ళు, కానీ మరీ ఇంత దారుణంగా ఎవరు లేరు అని అయితే యాంకర్ చెప్తున్నారు. మీరు వెళ్ళి చూడొచ్చు. సో మీరు అనుకోవచ్చు అండి ఏంటిది కామెడీ, వాళ్ళు వీడియోస్ చేస్తే జనాలు మెంటల్ ప్రెషర్గా ఫీల్ అవ్వడం ఏంటి అని మీరు అనుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఫస్ట్ నుంచి ఫాలో అవ్వే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ఫస్ట్ నుంచి ఫాలో అయ్యి వీళ్ళు ఇలా స్క్రిప్టెడ్ వీడియోస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి బాధ అనిపిస్తుంది కదా, మేము ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాం, వీళ్ళేంటి జనాల్ని ఇలా మోసం చేస్తున్నారని కొంతమంది ఫీల్ అవ్వే వాళ్ళు ఉంటారండి. సో ఫైనల్గా ఆమె చెప్తుంది వాళ్ళు ఎందుకు అంటే ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు, ఒకవేళ మీకు కానీ ఎవరికైనా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తెలిస్తే కానీ లేకపోతే వాళ్ళ అడ్రస్ తెలిస్తే కానీ మాకు చెప్పండి, మేము వెళ్ళి interview చేస్తాం వాళ్ళని, లేకపోతే వాళ్ళైనా రావాలి అనేసి అయితే ఆమె రిక్వెస్ట్ చేస్తుంది వాళ్ళనైతే. సో మీకు కానీ ఎవరికైనా వాళ్ళ నెంబర్ కానీ కాంటాక్ట్ నెంబర్ లేకపోతే వాళ్ళ అడ్రస్ కానీ ఉంటే ఇవ్వండి దయచేసి, ఎందుకంటే అందరూ ఎదురు చూస్తున్నారు వాళ్ళ ఛానల్ గురించి. సో వాళ్ళనైతే ఇక్కడ ఎవరు బ్లేమ్ చేయట్లేదండి, యాంకర్ కూడా అదే చెప్తున్నారు, వాళ్ళని బ్లేమ్ చేయట్లేదు. అసలు వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు స్క్రిప్టెడ్ వీడియోస్ అని తెలుసుకుందాం అనేసి అయితే interview చేయాలని అయితే జనాలు కోరుకుంటున్నారని తనైతే చెప్పింది. సో చాలా మంది కమెంట్స్ పెట్టారండి, వాళ్ళు interview చేయాలి, వాళ్ళు interview చేయాలి, వాళ్ళు interview చేయాలి అని అయితే. నేను కూడా అందులో ఒకదాన్నే అండి, వాళ్ళ interview కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను నేను. సో వాళ్ళ వర్షన్లో ఏం చెప్తారు వాళ్ళు, అసలు వాళ్ళు ఎందుకు అలా స్క్రిప్టెడ్ వీడియోస్ చేస్తున్నారని. సో తెలిసిన వాళ్ళకైతే ఓకే అండి, తెలియని వాళ్ళకైతే వాళ్ళ స్క్రిప్టెడ్ వీడియోస్ ఏంటంటే ఆఫ్టర్ మ్యారేజ్ వాళ్ళకి పిల్లలు పుట్టినంత వరకు ఓకే అండి. వాళ్ళ పిల్లలు పుట్టినాక వాళ్ళకి ఇద్దరు ట్విన్స్ పుట్టారు. సో ట్విన్స్ పుట్టాక మళ్ళీ వాళ్ళకి ఫైవ్ సిక్స్ మంత్స్ ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ అయిందని, తనకి మళ్ళీ త్రీ ట్రిప్లెట్స్ ఉన్నారని, మళ్ళీ కడుపులో మళ్ళీ అబార్షన్ అయిందని, మళ్ళీ అబార్షన్ అయిన వెంటనే మళ్ళీ రీసెంట్గా మళ్ళీ ప్రెగ్నెంట్ వచ్చిందని, మళ్ళీ వాళ్ళ వాళ్ళ బ్రదర్ సంథింగ్ ఉంటారండి, ఆయనకి యాక్సిడెంట్ అయిందని, ఆయన ఆయనకి మెంటల్ వచ్చిందని, హాస్పిటల్లో జాయిన్ చేశారని, అసలు రకరకాలుగా అంటే వాళ్ళ ఛానల్ చూసి ఫాలో అయ్యే వాళ్ళకైతే మెంటల్ వచ్చేస్తుందండి నిజంగా. వాళ్ళేమో కానీ మనం మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అయ్యేలాగా ఉన్నాము వాళ్ళ వీడియోస్ చూసి, అంత స్క్రిప్ట్ మరీ ఘోరంగా ఉంటున్నాయి. ఇంకా వాళ్ళ గురించి ట్రోలింగ్ ఛానల్స్ అయితే కొన్ని వంద ఛానల్స్ స్టార్ట్ అయ్యాయి, ట్రోలింగ్ ఛానల్స్ అయితే lachakka tv official channel వాళ్ళ గురించి. మీరు ఒక్కసారి యూట్యూబ్కి వెళ్ళి వాళ్ళ ఛానల్ని సెర్చ్ చేస్తే కనుక మీకు వాళ్ళ గురించి ఏంటో కంప్లీట్గా అర్థమవుతుంది. సో నాకు తెలిసి తెలియని వాళ్ళు ఉండరు, ఎందుకంటే దగ్గర దగ్గర సిక్స్ ల్యాక్ టూ ఛానల్స్ ఉన్నాయి, మా ఊరి వంటలు అండ్ lachakka tv official వాళ్ళకి. సో వాళ్ళకి దగ్గర దగ్గర సిక్స్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి ఒక ఛానల్లో, ఇంకొక ఛానల్లో ల్యాక్స్లోనే ఉన్నారు, అంత ఐడియా లేదు. సో ప్రతి ఒక్కరికి నాకు తెలిసి తెలుగు వ్యూవర్స్కి అయితే ప్ర ప్రతి ఒక్కరికి వాళ్ళ గురించి తెలిసే ఉంటుంది, వాళ్ళ ఛానల్ గురించి. సో నేను కూడా వాళ్ళలో ఒకరిని కోరుకుంటున్నాను. సో interview వాళ్ళ ఈ చా ఏంటి ఈ న్యూస్ అనేది వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ interview జరగాలి అని అయితే నేను కోరుకుంటున్నాను. సో ఎవరెవరు వాళ్ళ interview కావాలని కోరుకుంటున్నారో దయచేసి కమెంట్ చేయండి. అంటే స్క్రిప్టెడ్ వీడియోస్ చేయొచ్చు కానీ మరీ ఇంత దారుణంగా ఇంత ఘోరంగా అయితే ఎవరు చేయరండి. అండ్ మరీ ఘోరంగా వాళ్ళు ఇన్ని డబ్బు కట్టలు పట్టుకొని మాకు యూట్యూబ్ నుంచి టెన్ ల్యాక్స్ వచ్చినాయి అని చెప్తున్నారు. మరి అంత దారుణంగా అయితే ఎవరికి రావండి మనీ అయితే. సో వాళ్ళు జనాలను అయితే ఘోరంగా పిచ్చోళ్ళని చేస్తున్నారు. సో కొంతమంది అయితే ఇంకా వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు, ఇంకా లైక్స్ కొట్టే వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. సో చూద్దాము ఏమవుతుందో, వాళ్ళ interview జర వాళ్ళ interview కనుక ఒకవేళ జరిగితే కనుక వాళ్ళ వర్షన్ ఏం చెప్తారో మనమైతే చూద్దాము. సో నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే అట్లీస్ట్ ఎవర ఎవరెవరైతే నాలాగా సో వాళ్ళు interview కోరుకుంటున్నారో కమెంట్ చేసేయండి. అండ్ ఈ వీడియో వాళ్ళ వరకు వెళ్ళేలాగా మీరు చేయండి. ఇన్ని ట్రోలింగ్ ఛానల్ స్టార్ట్ అయినా కూడా వాళ్ళు వాళ్ళ స్క్రిప్టెడ్ వీడియోస్ అనేది వాళ్ళు మానట్లేదండి. సో వాళ్ళ ఛానల్ని వాళ్ళే చేతులారా పాడు చేసుకుంటున్నారు. సో సో మనమైతే ఇక్కడ జడ్జ్ చేయలేము ఏం జరుగుతుంది అనేది. చూద్దాం ఫైనల్గా interview ఒకవేళ జరిగితే వాళ్ళు ఏం చెప్తారనేది మనమైతే చూద్దాము. సో ఇవాళకి ఇది వీడియో అండి. సో మీరు ఎవరెవరైతే వాళ్ళ ఛానల్ గురించి interview కావాలని కోరుకుంటున్నారో కమెంట్ చేయండి. సో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.